ప్రజలను ఎలా మోసం చేయాలన్న విషయంలో చంద్రబాబు పీహెచ్డీ చేశారని నమ్మించి వంచడం ఆయనకు వెనతో పెట్టిన విద్య అని వైసీపీ పార్టీ కాకినాడ జిల్లా బూత్ కమిటీల అధ్యక్షుడు ఒమ్మి రఘురాం అన్నారు ఆయన జగ్గంపేటలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో అడ్డగోలు హామీలు ఇవ్వడం ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకొని అమలు చేసే సమయానికి ఆర్థిక పరిస్థితి బాగోలేదని జగన్ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడని నిందిస్తూ చేతులెత్తేయడం ఆయనకు పరిపాటయని దుయ్యబట్టారు నా పేరు ఉమ్మిరగ్రావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా బూత్ కమిటీల అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఉన్నాను నిన్న చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల మీద మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా యొక్క ప్రతిస్పందనని ఈరోజు మేము అందరూ కూడా తెలియజేస్తా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి ప్రతి హామీని రెట్టింపు చేస్తూ దానికి అదనంగా ఇంకొన్ని హామీల్ని జోడించి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మోసం చేసినటువంటి విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఖండిస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు నైజమే అంతా ఆయనకి మోసం చేయడం అన్నది వెన్నతో పెట్టినటువంటి విద్య ఈరోజు ఆయన నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదని పథకాలు ఇవ్వాలనుకుంటున్నా సరే ఇవ్వలేకపోతున్నామని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని సంపదను సృష్టించిన తర్వాత మరి ముఖ్యంగా రేటు పెరిగిన తర్వాత పథకాలు ఇవ్వడం గురించి ఆలోచన చేస్తామని కేంద్రం ఇస్తున్నటువంటి నిధుల్ని డైవర్ట్ చేయలేమని అమరావతికి కానీ స్టీల్ ప్లాంట్కి కానీ పోలవరానికి కానీ ఈ రకమైనటువంటి వాదన ఆయన వినిపిస్తూ ఉన్నారు ఇదంతా కూడా పక్కాగా పేద ప్రజలను మోసం చేసేటటువంటి కార్యక్రమంలో ఒక భాగం ఆయన విజనరీ ఉన్నటువంటి నాయకుడిని ఆయన అంతా ఆయనే ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనందరూ కూడా తెలుసు ఆయన విజనరీ ఎందులో అంటే ప్రజల్ని మోసం చేయడంలో ఉన్నటువంటి దూరదృష్టి ఏ రకంగా ప్రజలకి మాయమాటలు చెప్పి మోసం చేయొచ్చు ఆయన తెలిసినట్టుగా మరి ఎవరికి కూడా తెలియదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మేము చెప్తానే ఉన్నాం రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి సుమారు ఆరు వందల పైగా హామీల్ని నెరవేర్చినటువంటి చంద్రబాబు నాయుడు మళ్ళీ ఎలా నెరవేరుస్తాడో ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి పేద ప్రజలు మన అందరూ కూడా కోరడం జరిగింది కానీ మధ్యలో పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను నేను అమలు పరుస్తానని చెప్పి ఆయన స్వయంగా ఈ సూపర్ సిక్స్ పథకాలని ఆయన యొక్క ప్రసంగాల్లో పదే పదే చెబుతూ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరినీ కూడా మోసం చేసినటువంటి విధానం మనందరూ కూడా అర్థం చేసుకోవాలి వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ప్రభుత్వం అనేది ఒక వ్యాపార సంస్థగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లాభ నష్టాలను బ్యారేజ్ వేసుకుని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి పిల్లల చదువుల విషయంలో ఖర్చు పెట్టేటటువంటి ఖర్చుకి మరి ఆదాయానికి సంబంధించినటువంటి విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి పేద ప్రజల గురించి ఆ విధంగా నమ్మించి మోసం చేయడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏదో తెలుసుకున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా తప్పుగా మాట్లాడి ఆయన పేద ప్రజల పట్ల ఆయన చూపించినటువంటి మక్కువ నిజంగా ఒక మనసు ఉండాలి ఎవరికైనా డబ్బులు ఇవ్వాలన్న పేద ప్రజల సంక్షేమాన్ని ఖర్చు పెట్టాలన్నా పిల్లల చదువుకి ఇంగ్లీష్ మీడియం చదువులకి లేదా ఉన్నతమైనటువంటి చదువులకి ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వాలన్నా అది పెద్ద మనసు ఉన్నటువంటి వ్యక్తులకే సాధ్యపడుతుంది నిజంగా ఆరోగ్యశ్రీకి సంబంధించి ఈరోజు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారంటే అన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు పేద ప్రజలు అన్ని అన్నిటిలోనూ కోతలు విధించి సంపద సృష్టించడం అంటే ఒక పక్కన విద్యుత్ ఛార్జీలు పెంచడం మిగిలిన ఛార్జీలు పెంచడం ఇది ఈరోజు చంద్రబాబు నాయుడు చేసే సంపద సృష్టి ఒకటైతే నిజం సంపద సృష్టి జరుగుతుంది అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి కూటమి నాయకులకి కార్యకర్తలకి రోజు సంపద సృష్టి అనేది జరుగుతూ ఉంది రాష్ట్ర ప్రజలకి ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి పార్టీ నాయకులు కానీ చేస్తున్నటువంటి అరాచకాలు అంతే కాదు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో ఏ రకంగా ఈ పరిపాలనను అంతమందించాలనేటువంటి ఆలోచన ప్రతి పేదవాడి మధ్య మధ్యలోనే ఉంది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా కూడా దాని ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందంటే అంత తీవ్రంగా ఉంటుంది అన్ని మోసాలే స్టీల్ ప్లాంట్ విషయంలో మాట్లాడుతున్నటువంటిది నిజంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది అనేటువంటి స్టేట్మెంట్ ఈవేళ వరకు రాకపోగా కేవలం ప్యాకేజ్ ఇచ్చినటువంటి పరిస్థితి రెండు లక్షల కోట్ల పైచీలకు ఆస్తులు ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి ఇరవై వేల కోట్ల అప్పులు ఉన్నాయనేటువంటి నెపంతో మరి వందల ఎకరాల భూమిని కబ్జా చేయాలన్నటువంటి ఆలోచనతో ప్రైవేట్ పరం చేయాలంటే ఆలోచనతో ఈరోజు జరుగుతున్నటువంటిది కూడా అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఈ రోజు నిన్న కాక మరి కాంట్రాక్ట్ బేసిస్ లో పనిచేస్తున్నటువంటి యాభై ఒక్క మంది డ్రైవర్లు తొలగించారు స్టీల్ ప్లాంట్ లో ఏ రకంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందో మరి పెద్దలు చెప్పాల్సినటువంటి విధంగా ఆలోచన సమయం వచ్చింది అలాగే స్టీల్ ప్లాంట్ కు అవసరమైనటువంటి సొంత గనులు కేటాయించకుండా మరి స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి మాయ మాటలు చెప్పడం ప్రైవేటీకరణ ఆగిందని గొప్పలు చెప్పుకోవటం అది కూడా పవన్ కళ్యాణ్ గారి వల్ల ఆగిందని చెప్పుకోవడం ఇది అంత చాలా దురదృష్టకరమైనటువంటి విషయాలు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా దారుణమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉంది దావోస్ పర్యటనకు వెళ్ళి మరి ఏ విధమైనటువంటి పెట్టుబడులు తీసుకురానటువంటి అసమర్థ ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోయినంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతి గ్రామంలోనూ ఆయన కంటూ ఒక మార్క్ పరిపాలన చూపించారు సచివాలయాల నిర్మాణాలు జరిగినాయి రైతు భరోసా కేంద్రాల నిర్మాణాలు జరిగినాయి హాస్పిటల్స్ నిర్మాణాలు జరిగినాయి నాడు నేడులో హాస్పిటల్ అభివృద్ధి జరిగినాయి స్కూల్స్ అభివృద్ధి జరిగినాయి పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వచ్చినాయి ఇవన్నీ జరిగినటువంటి పరిపాలన కాదని నమ్మించి మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ద్వారా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ బాధపడుతున్నటువంటి విధానాన్ని అందరూ కూడా గమనించాలి మేము ఒకటే చెప్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన ఉన్నటువంటి పార్టీ పేదల మేలు కోసం ఉన్నటువంటి పార్టీ ఒక పక్కన విద్యార్థులు కానీ లేదా కార్మికులు కానీ మరి ఈరోజు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఎవరికి అసిస్టెంట్స్ ఉన్నారో వాళ్ళలో కోత విధించే విధంగా మరి వాళ్ళ యొక్క ఉద్యోగాలు పోయే విధంగా ఈరోజు జరుగుతున్నటువంటిది కూడా ఒకసారి మనందరూ కూడా ఆలోచన చేయాలి ఎక్కడికక్కడ వాలంటీర్లకి ఐదు వేలు బదులు పదివేలు ఇస్తారని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు వాలంటీర్లను రద్దుపరిచినటువంటి విధానం కూడా మనం చూస్తాము అంటే ఉపాధి లేదు సంక్షేమం లేదు నిరుద్యోగకృతి ఇస్తా నిరుద్యోగ నిరుద్యోగకృతి లేదు మరి మహిళలకి డబ్బులు ఇస్తా ఉన్నారు మహిళలకి ఇచ్చేటువంటి డబ్బులు లేవు అమ్మకి తల్లికి వందనం లేదు అందరినీ మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు చంద్రబాబు నాయుడు దానికి పూర్తిగా సహాయ సహకారాలు అందించినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇక బీజేపీ మాట చెప్పనే అవసరం లేదు మరి ఈ విధమైనటువంటి పరిపాలన ఈరోజు రాష్ట్రంలో జరుగుతోంది వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ ఉన్నతి కోసం లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి అవుతారా లోకేష్ గారు ముఖ్యమంత్రి అవుతారా ఈ విధమైనటువంటి చర్చలే కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు నాయక్